Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
మన సంఘంలో కని పెంచే బాధ్యత తల్లిదైతే, పోషించి బాధ్యతలను అందించే బాధ్యత తండ్రిది. తండ్రితోనే పిల్లలకు సంఘంలో గుర్తింపు. నాన్న, నాయన, అయ్యా, పప్ప, డాడీ అని రకరకాలుగా తండ్రిని పిల్లలు పిలుచుకుంటారు. బాల్యం నుంచి యుక్త వయసు వచ్చే వరకు పిల్లలక తోడుగా మంచి చెడు అన్ని విషయాల్లో తోడుండే నాన్నంటే ధైర్యం, సంతోషం, నమ్మకం. సమాజంలో మనల్ని ముందుకు నడిపించే నేస్తం నాన్న గురించి ఇయాల్టి మాట సొగసు శీర్షికన సామల రాజవర్ధన్ అందిస్తున్నారు. ఇప్పుడు అది విందాం.
ఈరోజు నాన్న అనే రెండు అక్షరాల మాట గురించి మాట్లాడుకుందాం. నాన్న అంటే తండ్రి అనే అర్థం అందరికీ తెలిసిందే. ఇంత ప్రచారంలో ఉండి అందరి నోళ్లలో నానుతూ ఉన్న నాన్న అనే మాట నిఘంటువుల్లోకి ఎక్కకపోవడం వింతైన విషయం. అయితే ఇది Telangana లో ఆంధ్రుల సంపర్కం వల్ల వచ్చింది. అంతకు ముందు తండ్రిని నాన్న అనే సంప్రదాయం Telangana లో లేకుండే. తండ్రిని అయ్యా అనేవారు. అయా అంటేనే తండ్రి, పూజ్యుడు, గౌరవింపబడేవాడు అనే అర్థాలున్నాయి. దానికొక యావత్తు పెట్టుకుని అయ్యా అని అంటారు. ఈనాటికి భైంసా, ముధోల్ ప్రాంతాల్లో తండ్రిని అయ్యా అని సంబోధించే వాళ్ళున్నారు. నిజామాబాదుకు అటు చివర, మెదక్కు ఆ చివర, కర్ణాటక సరిహద్దుల్లో నివసించేవారు తండ్రిని అప్ప అని పిలుస్తారు. అయితే ఈ అయ్యకు గారు చేరిస్తే అయ్యగారు అయిపోయి అది యజమానిని సూచిస్తుంది. అయ్యగారు లేదా అయ్యవారు అంటే రాయలసీమలో ఉపాధ్యాయుడు అని అర్థమున్నది. Telangana లో అయ్యవార్లు అనే కులం కూడా ఉన్నది. దానికంటే కొంచెం కింది కులాన్ని మిత్తిరి అయ్యవార్లు అంటారు. అంటే మాలదాసరి అన్నమాట. శ్రీకృష్ణదేవరాయలు ఆంధ్రీకరించిన ఆముక్త మాల్యదలో మాలదాసరి కథ వస్తుంది. Telangana లో ఉర్దూ ప్రభావం అధికంగా ఉన్నది కనుక నాన్న అంటే తండ్రి తండ్రి అని అర్థం వస్తుంది. నాణ్యాలంటే అమ్మమ్మ ఊరు. Adilabad చుట్టుపట్ల తండ్రిని అన్నా అని పిలుస్తారు. ఈ విధంగా పిలవడానికి ఉమ్మడి కుటుంబాలే కారణం. ఉమ్మడి కుటుంబాల్లోని పెద్దవాన్ని అందరూ అన్నా అనే పిలిచేవారు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు. ఈ విధంగా పిలిచినందువల్ల ఆ పెద్దన్న పిల్లలు కూడా తండ్రిని అన్నా అని పిలవడం అలవాటవుతుంది. ఆ విధంగా నానమ్మ లేదా నానవ్వ కాస్త అన్నవ్వ అవుతుంది. ఈనాటి ఆధునిక మనుమలు మనుమరాళ్ళు నానమ్మను డాడెమ్మ అంటున్నారు. నయం, పప్పమ్మ అంటే ఏం చేసేవాళ్ళం?
Adilabad లో తండ్రిని అన్న అంటారని అనుకున్నాం కనుక తండ్రి తమ్ముళ్లను మాత్రం నాన్న అంటారు. ఇదో వింతైన పిలుపు అనిపిస్తుంది. స్కూల్లో పిల్లలు వీడు మా తమ్ముడే గాని మా నాన్న కొడుకు అంటారు. కొత్త వాళ్ళకి అది అర్థం కాదు, వింతగా అనిపిస్తుంది. కానీ ఇక్కడి వాళ్ళకు తెలుస్తుంది నాన్న అంటే తండ్రి తోబుట్టు అని. కొందరు తండ్రి తమ్ముణ్ణి కాకా అని, తమ్ముని భార్యను కాకు అని పిలుస్తారు. ఇకారాంతం స్త్రీలింగం కనుక కాక భార్య కాకి కావాలి. మహారాష్ట్రలో అట్లాగే పిలుచుకుంటారు. కానీ Telugu భాషతో సంబంధం ఉన్న వారికి అది బాగా అనిపించక కాకు అంటారు. నాన్న అంటే సిగ్గు, సంకోచము, అవమానం అనే అర్థాలు కూడా ఉన్నాయి. నాన్న అంటే నానబెట్టు, నాంచు అనే అర్థం కూడా ఉంది. నానా అంటే వివిధ అని మరో అర్థం కూడా ఉన్నది. నానార్థాలు, నానాజాతి సమితి మొదలైనవి దానికి ఉదాహరణలు. మరాఠీ సంప్రదాయానికి దగ్గరగా ఉన్న వాళ్ళు తండ్రిని బాప అంటారు. కొందరు బాపు అంటారు. బాప అంటే బాపన, బాపడు అని బ్రాహ్మణుడు అనే అర్థం కూడా వస్తుంది. సంస్కృతంలో తండ్రిని పితర అనాలి, కానీ పిత అంటున్నాం. పితరుడు అని Telugu చేసుకుంటున్నాం. ఈ పితరులు ఐదుగురు అని శాస్త్రం చెప్తున్నది. కన్న తండ్రి, చదువు నేర్పిన గురువు, వడుగు చేసిన బ్రాహ్మణుడు, అన్నం పెట్టి ఆదరించినవాడు, భయం తీర్చి కాపాడినవాడు. ఈ ఐదుగురు పితృ సమానులు, అంటే పితృతుల్యులు. సంస్కృతంలో తండ్రిని తాత అని కూడా అంటారు. ఇది వినడానికి వింతగా ఉన్నా అది నిజం. తెనాలి రామకృష్ణుడు పాండురంగ మహాత్మ్యంలో నిగమశర్మను జీవత్తాత పాదుండు అన్నాడు. అంటే జీవించి ఉన్న తండ్రి గలవాడని అర్థం. మరాఠీ గీత రామాయణం రాసిన మాడ్గుల్కర్ తాత్ స్వర్గవాసి ఝాలే బంధు ఏ వనాత్ అన్నాడు. అంటే తాత్ అంటే ఇక్కడ తండ్రి, తండ్రి స్వర్గస్థుడైనాడు, అన్న అడవుల పాలైనాడని భావం. తాత అంటే బ్రహ్మ అని కూడా ఒక అర్థం ఉన్నది. తాత తాత అంటే విష్ణువు, అంటే బ్రహ్మకు తండ్రి విష్ణువు కనుక తాత తాత. తాత అంటే అధికుడని, ఘనుడని అర్థాలు కూడా ఉన్నాయి. Adilabad లో నేను ఓం తాతకినా అనే ప్రయోగం వినిపిస్తుంది. అంటే ఎంతటి ఘనుడు వచ్చినా నేను లెక్క చేయను అంటున్నాడని అర్థం చేసుకోవాలి. గాంధీజీని గాంధీ తాత అంటాం. ముసలివారెవరైనా మన దృష్టిలో తాతలే. గాంధీజీ మనకు తాత కాడు, తండ్రి, జాతిపిత కదా. తాతన్న తండ్రి అని అనుకున్నాం కనుక సరిపోతుంది. భారత జాతికి తండ్రి వంటివాడు. పితరులంటే చనిపోయిన తల్లి తండ్రి బంధువర్గమని, పితరులంటే ఇద్దరు తల్లి తండ్రి అని అర్థాలు కూడా ఉన్నాయి. అందుకే మహాకవి కాళిదాసు జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వర అని స్తుతించాడు. మన శాస్త్రం ప్రకారం తండ్రికి రెండో స్థానం ఇచ్చినారు. మాతృదేవో భవ తర్వాత పితృదేవో భవ కదా.
కానీ పిల్లలకు మార్గదర్శకుడు, పిల్లల భావి జీవితానికి బంగారు బాటలు వేసేవాడు, పిల్లలకు రియల్ హీరో తండ్రి మాత్రమే అంటే అతిశయోక్తి కాదు. ముఖ్యంగా ఆడపిల్లలకు తండ్రితో ఆత్మీయత అధికంగా ఉంటుంది. మన ప్రభుత్వం చెప్తున్న బేటీ బచావ్ బేటీ పడావ్ అనే నినాదాన్ని నిజం చేసేవాడు తండ్రి మాత్రమే. తాను కొవ్వొత్తిలాగా కరిగిపోతూ తమ సంతానానికి వెలుగు చూపేవాడు పితరుడే. అటువంటి తండ్రికి ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? పున్నామ నరకం నుండి త్రాత్ అంటే తరింపజేసేవాడు పుత్రుడట. ఎందరు పుత్రులు అంత మంచివారున్నారు. కనుక మన తండ్రి చూపిన అడుగుజాడల్లోనే మనం నడుద్దాం. ఫలానా వారి కొడుకని గర్వంగా చెప్పుకుందాం. తల్లిదండ్రుల్ని వృద్ధాశ్రమాలకు పంపొద్దు, మనతోనే ఉంచుకుందాం. చనిపోయిన తర్వాత శ్రాద్ధకర్మలు ఘనంగా చేయడం కాదు, బతికి ఉండగానే వారిని సంతోషంగా ఉంచుదాం. ఆ తర్వాత ఏమీ చేయకపోయినా పర్వాలేదు. ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే అని మాత్రమే కాదు, ఢిల్లీకి రాజైనా తండ్రికి కొడుకే అని నిరూపిద్దాం. ఈ మధ్యనే నాన్నకు ప్రేమతో అని ఒక Telugu సినిమా కూడా వచ్చింది.
నాన్న గురించి మాట సొగసు శీర్షికన సామల రాజవర్ధన్ అందించిన ప్రసంగం అదే.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.